Alluri Sitaramaraju జిల్లా పాడేరు గిరిజన విద్యార్థులు ఎందులోనూ తీసిపోరని నిరూపిస్తూ 21,000 మంది విద్యార్థులు గత 5 నెలలుగా యోగా సాధన చేస్తూ సోమవారం 108 సూర్య నమస్కారాలతో ప్రపంచ రికార్డు సాధనకు ముందుకు రావడం హర్షించదగ్గ విషయమన్నారు. 5 మండలాలకు చెందిన సుమారు 21,850 మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొనగా అందులో 13,000కు పైగా బాలికలు పాల్గొనడం విశేషమన్నారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం నాడు ఈ కార్యక్రమం పెట్టడం శుభ పరిణామమన్నారు. గిరిజన విద్యార్థుల ఆరోగ్యం గురించి జిల్లా యంత్రాంగం కృషి చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ మాట్లాడుతూ గత 5 నెలల నుండి వసతి గృహంలోని విద్యార్థులను ఉదయం 4 గంటలకే నిద్రలేపి యోగా సాధన చేయించడం ద్వారా విద్యార్థుల్లో పఠన శక్తి, ఆలోచన శక్తి, శారీరక మానసిక ఆరోగ్య మెరుగుపడిందన్నారు.
Start. Inhale. Inhale. Start. All of you, Namaskara Mudra. Gayatri Mantra. Om Bhurbhuvah Swaha Tatsaviturvarenyam Bhargo Devasya
నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః.
ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం మిత్రాయ నమః.
చాలా శక్తి కావాలి, చాలా ఓపిక కావాలి, చాలా క్రమశిక్షణ కావాలి. ఇవన్నీ నేర్చుకున్నటువంటి నా గిరిజన విద్యార్థులకి ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా మంది పిల్లలు కూర్చొని రెడీగా ఉన్నారు. I been waiting for this. నేను యాక్చువల్గా అయితే ఉదయం నుంచి దీనికోసం వెయిట్ చేస్తున్నాను. మీ ప్రోగ్రాం కోసమే మేము ఇక్కడి నుంచి వచ్చాం. మీ ప్రోగ్రాం చూడటానికే వచ్చాం. ఖచ్చితంగా చూస్తాం మీ ప్రోగ్రాం. చాలా చక్కగా చేయండి. ఈ ప్రోగ్రాం అంటే మీరు ఈ యోగా నేర్చుకోవటం వల్ల, సూర్య నమస్కారాలు చేయడం వల్ల మీకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మీకు క్రమశిక్షణ పెరుగుతుంది, మీకు ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ముఖ్యంగా ఓపిక పెరుగుతుంది. దానివల్ల ఎక్కువసేపు చదువుకోగలుగుతారు, మంచి మార్క్స్తో పాస్ అవ్వగలుగుతారు. అనవసరమైన విషయాలన్నీ మెదడులో ఉండకుండా ఎప్పుడూ చదువు మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. అలాగే చక్కగా ఆడుకున్న విద్యార్థులు కూడా ఆటల మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. మీ ఉన్నతమైన భవిష్యత్తుకి ఇది చాలా బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఖచ్చితంగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లాంటి ఒక కార్యక్రమాన్ని రూపొందించినందుకు ముఖ్యంగా జిల్లా అధికారులందరికీ పేరు పేరున, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి అందరి అధికారులకి పేరు పేరున, అలాగే ఇక్కడ కూర్చున్నటువంటి పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు. ముఖ్యంగా టీచర్స్ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి, గురువులకి ఎప్పుడు కూడా ఎంత దండం పెట్టినా తక్కువే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. కాబట్టి గురువులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా ఈరోజు వరల్డ్ హెల్త్ డే కాబట్టి హెల్త్ మీద మీరు ఇంత కాన్సన్ట్రేట్ చేస్తున్నందుకు నా హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేసుకుంటూ, ఎందుకంటే స్పీచ్లతో మీ కాలం వేస్ట్ చేయదలుచుకోలేదు. మీరందరూ సూర్య నమస్కారాలు చేస్తే చూడాలి, మా బిడ్డలు చేస్తే మేము చూసి మురిసిపోవాలని వచ్చాం. మీ అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఎల్లప్పుడూ చక్కగా చదువుకొని మంచి ఉన్నతమైన భవిష్యత్తుకి, ఉన్నతమైన ఉద్యోగాల్లో, ఉన్నతమైనటువంటి శిఖరాల్లో ఉండాలని మనస్ఫూర్తిగా ఒక అమ్మగా కోరుకుంటున్నాను.